Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. Most awaited Vijay Deverakonda Kingdom movie release అయి హిట్ టాక్ తెచ్చుకుంది. దాంతోపాటే మంచి ఓపెనింగ్స్ కూడా రాబట్టిందని తెలుస్తోంది. ప్రీ రిలీజ్ థియేటికల్ బిజినెస్తో పాటు కలెక్షన్స్ను కలుపుకొని విజయ్ కెరీర్లోనే one of the biggest opening సాధించిన సినిమాగా ఈ సినిమా హిస్టరీకి ఎక్కిందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, బాక్స్ ఆఫీస్ దగ్గర కింగ్డమ్ ఇలాగే జోరు చూపిస్తే ఈ సినిమా కలెక్షన్స్లో రికార్డు క్రియేట్ చేయడం పెద్ద విషయమేమీ కాదని ఇన్సైడ్ టాక్. పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్లో వస్తున్న సినిమా OG. ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతగా వేచి చూస్తున్నారో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ చిత్ర ఫస్ట్ సింగిల్ గురించి తాజాగా అదిరిపోయే అప్డేట్ బయటికి వచ్చింది. ఫస్ట్ సింగిల్ ను ఆగస్టు రెండున రిలీజ్ చేస్తామని తాజాగా మేకర్స్ అనౌన్స్ చేశారు. అంతేకాదు, పవన్ లుక్ తో స్పెషల్ గా డిజైన్ చేసిన ఓ పోస్టర్ ను కూడా వదిలారు. ఇప్పుడు ఆ పోస్టర్ అందరినీ ఆకట్టుకుంటోంది, నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. ఇక ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున గ్రాండ్ గా రిలీజ్ కానుంది. టాలీవుడ్ సీనియర్ హీరో నాగార్జునకు జపాన్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ క్రియేట్ అయింది. బ్రహ్మాస్త్ర సినిమాతో జపనీస్ కు దగ్గరైన నాగ్ కుబేరతోనూ అక్కడి ప్రేక్షకులను మెప్పించారు. అందుకే జపనీస్ నాగ్ను నాగ్ సామా అని ప్రేమగా పిలుచుకుంటున్నారు జపనీస్. త్వరలో రిలీజ్ కు రెడీ అవుతున్న కూలీ సినిమాను కూడా జపాన్లో భారీగా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. విశ్వంబర సినిమాలో స్పెషల్ సాంగ్ చేసిన మౌని రాయ్ తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఆన్ లొకేషన్ ఫోటో షేర్ చేసిన ఈ బ్యూటీ మీ పక్కన డాన్స్ చేసే అవకాశం రావడం గొప్ప గౌరవంగా భావిస్తున్న చిరంజీవి సార్ అంటూ కామెంట్ చేశారు. వశిష్ఠ దర్శకత్వంలో ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తున్నారు. మహావతార్ నరసింహ సినిమా యూనిట్ కు అభినందనలు తెలిపారు ప్రభాస్. హోంబలే ఫిలిం బ్యానర్ లో తెరకెక్కిన ఈ యానిమేటెడ్ మూవీ సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోతోంది. పాన్ ఇండియా రేంజ్ లో భారీ వసూలు సాధిస్తోంది. పవర్ఫుల్ విజన్ తో ఈ అద్భుతాన్ని తెర మీదకు తీసుకొచ్చిన యూనిట్ కు శుభాకాంక్షలు అంటూ తన సోషల్ మీడియా పేజ్ లో కామెంట్ చేశారు ప్రభాస్. ఆస్ట్రేలియా క్రికెట్ డేవిడ్ వార్నర్ కు గిఫ్ట్ పంపుతున్నారు దర్శకుడు రాజమౌళి. బాహుబలి రీ రిలీజ్ సందర్భంగా గతంలో తాను బాహుబలి గెటప్ వేసిన ఫొటోస్ ను షేర్ చేశారు. ఈ పోస్ట్ మీద రియాక్ట్ అయిన రాజమౌళి, మీరిప్పుడు మాహిష్మతి సామ్రాజ్యానికి నిజమైన రాజులా తయారవ్వండి, నేను ఈ కిరీటాన్ని పంపుతున్నాను అంటూ కామెంట్ చేశారు. ఈ మధ్య కలిసి తిరుగుతూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్న సమంత రాజ్ మరోసారి కలిసి కనిపించారు. ఎస్, ఓ రెస్టారెంట్ బయట శామ్ రాజ్ నిడిమోరు ఒకే కారులో వెళ్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో మరోసారి ఈ జంట గురించి చర్చ మొదలైంది. ఇప్పటికే వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని పలుమార్లు కథనాలు వచ్చాయి. కానీ తమపై వస్తున్న వార్తలపై వీరిద్దరూ ఇప్పటివరకైతే స్పందించలేదు. సర్దార్ టూ మూవీ షూటింగ్ పూర్తి చేసుకుంది. దీంతో చిత్ర యూనిట్ సభ్యులకు మేకర్స్ భోజనాలు ఏర్పాటు చేసి విందు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హీరో కార్తీ స్వయంగా అందరికీ భోజనాలు వడ్డించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ కార్తీ the great అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఈ మూవీలో కార్తీ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. పిఎస్ మిత్రన్ దర్శకత్వం వహిస్తున్నారు.
బాలీవుడ్లో తనకు సక్సెస్లు రాకపోవడంపై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు దర్శకుడు ఏఆర్ మురుగదాస్. తమిళ ఇండస్ట్రీలో ఏది వర్కౌట్ అవుతుంది, సినిమాను ఎలా ప్రమోట్ చేయాలన్నది తనకు తెలుసన్నారు. కానీ హిందీలో మాత్రం ఏది తన చేతిలో ఉండదన్నారు. కేవలం కథ, స్క్రీన్ ప్లే మాత్రమే తన కంట్రోల్లో ఉంటుందని, అందుకే ఇక్కడ సక్సెస్లు రావడం కష్టమన్నారు. సింపుల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సయారా మూవీ ఇప్పుడు నయా రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది. అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ అయిన ఈ మూవీ ఇప్పుడు ఏకంగా చావా కలెక్షన్స్ను అధిగమించిందని తెలుస్తోంది. ఫిబ్రవరిలో థియేటర్స్లోకి వచ్చిన Chhaava movie overseas box office దగ్గర తొంభై ఒక్క కోట్లు సాధించింది. ఇప్పుడు ఆ నెంబర్ని సయారా మూవీ కేవలం పదమూడు రోజుల్లోనే అధిగమించిందని బాలీవుడ్ మీడియా చెబుతోంది. ఇప్పటి వరకు సయారా సినిమాకు ఓవర్సీస్లో తొంభై నాలుగు కోట్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఓవరాల్గా చూసుకుంటే యువతరాన్ని ఆకట్టుకుంటున్న సయారా చిత్రానికి ఇప్పటి వరకు నాలుగు వందల కోట్లకు పైనే వసూళ్లు వచ్చినట్లు నిర్మాణ సంస్థ ఈ మధ్యనే అనౌన్స్ చేసింది. కేవలం మన దేశంలోనే రెండు వందల అరవై కోట్లు వచ్చాయని సమాచారం.